ఈ నెల ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖున శనివారం రోజు అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ శనివారం రోజున శని త్రయోదశి ఏర్పడింది. ఇదే రోజున మాస శివరాత్రి కూడా కలిసి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చినటువంటి శని త్రయోదశి అలాగే మాస శివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం రోజున కొన్ని విధి విధానాలను పాటించటం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శని త్రయోదశి నాడు ముఖ్యంగా శివుణ్ణి పూజించాలి. ఎందుకంటే ఈ శని త్రయోదశి రోజునే ఆ ఈశ్వరుడు విషాన్ని మింగి సర్వలోకాలను రక్షించాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి శని త్రయోదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారి ఇళ్లల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఆరు శని త్రయోదశి రోజున మీ పూజా మందిరంలో ఉన్నటువంటి శివపార్వతుల యొక్క చిత్రపటం ముందర ఒక చిన్న దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకుంటే మీ జన్మ ధన్యమైపోయినట్లే. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఎలాంటి కష్టాలైనా సరే వెంటనే తొలగిపోతాయి. చాలా మంది ఇళ్లల్లో ఎన్నో సమస్యలుంటాయి. ఏ పనులు చేసినా అస్సలు కలిసిరావు. అలాంటి వారు ఈ శని త్రయోదశి నాడు మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయని కట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దారిద్ర్య దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా రాళ్ల ఉప్పుతో దిష్టిని తీసుకోండి. రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు రావి చెట్టును పూజించటం మాత్రం అస్సలు మర్చిపోకండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శని త్రయోదశి నాడు లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తి రావి చెట్టు పైన కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి రోజున రావి చెట్టుని ముట్టుకుంటే చాలు, విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా పొందవచ్చు. రావి చెట్టు క్రింద నెయ్యి దీపాన్ని వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా సరే శివాలయానికి మాత్రం తప్పకుండా వెళ్ళండి.
ఎందుకంటే ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ శని త్రయోదశి నాడు మీ పూజా మందిరంలో కొన్ని తులసి ఆకులను పెట్టుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. సంవత్సరానికి సరిపడా డబ్బు మీ ఇంటికి చేరుతుంది. శనిదేవుడి యొక్క వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి నాడు కాకికి ఆహారాన్ని పెడితే మాత్రం జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు. అలాగే పితృదేవతల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ శని త్రయోదశి రోజున శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున నల్లటి వస్త్రాలను ధరించి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలుగుతుంది. నల్ల చీమలు అదృష్టానికి సంకేతం. అయితే ఈ శని త్రయోదశి నాడు నల్ల చీమలకు పంచదారను వేస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. కాబట్టి మీకు నల్ల చీమలు కనిపిస్తే వెంటనే వాటికి పంచదారని వేయండి. ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా ఎవరికి అబద్ధం చెప్పకండి. ఎందుకంటే శనిదేవుడు సత్యదేవుడు కాబట్టి ఈ రోజున ఎవరికైనా అబద్ధాలు చెప్తే మీ జాతకంలో అష్టమ దోషాలు, అష్టమ శని దోషాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున పొరపాటున కూడా నూనెని కొనకండి. శని త్రయోదశి రోజున నూనె కొంటే అప్పుల సమస్యలు ఏర్పడతాయి. మాంసం, గుడ్లు, చేపలు, ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లి ఈ ఆహారాన్ని మాత్రం పొరపాటున కూడా తినకండి.
అలాగే ఈ రోజున మద్యం సేవిస్తే జీవితాంతం శని దోషాలు వెంటాడుతాయి. శనీశ్వరుని పేరు వినగానే ప్రతి ఒక్కరు కూడా భయపడిపోతుంటారు. కానీ శనీశ్వరుడు కూడా ఈశ్వరుని స్వరూపమే. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున నవగ్రహాలలో ఉన్న శనీశ్వరుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించి శనిదేవునికి తైలాభిషేకం చేస్తే అష్టమ శని దోషాలు, జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ శని త్రయోదశి రోజున ఎవరికైనా నువ్వులను దానం చేయండి. మీ పిల్లలు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ముఖ్యంగా ఈ రోజున ఉపవాసం ఉంటే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే నెల రోజులు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శనిదేవుని అనుగ్రహం వల్ల మీ ఆయుష్ పెరుగుతుంది. శనీశ్వరుడికి చాలా సులభంగా కోపం వస్తుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా గొడవలు పడకుండా చాలా ప్రశాంతంగా ఉండాలి. లేకపోతే మీ జీవితంలో కష్టాలు అనేవి ప్రారంభం అవుతాయి. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ శని త్రయోదశి నాడు మీ పూజా మందిరంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటం ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి హనుమాన్ చాలీసాను చదివితే నెల తిరగకుండానే అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.